జోగిపేట సమావేశం. ఈ జోగిపేట సమావేశం 1930లో జరిగింది మార్చిలో. సో దీనికి అధ్యక్షత వహించింది ఎవరైనా అడగవచ్చు. జోగిపేట సమావేశానికి అధ్యక్షత వహించింది సురవరం ప్రతాపరెడ్డి గారు. మహిళా సభ అధ్యక్షురాలుగా ఎవరున్నారని అడగవచ్చు. నడింపల్లి సుందరమ్మ గారు మహిళా సభ అధ్యక్షురాలుగా వివరించారు జోగిపేట సమావేశానికి గాను. అదేవిధంగా ఈ సభలో ముఖ్యమైన తీర్మానం ఏంటంటే ఏదైతే గస్తీ నిషాన్ 53 ఉందో దీన్ని రద్దు చేయాలనే తీర్మానాన్ని అయితే ఈ సభ మనకు తీర్మానించడం జరిగింది. ఓకేనా? ఈ సభ మనకు గస్తీ నిషాన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలనే తీర్మానాన్ని అయితే ప్రపోజ్ చేయడం జరిగింది అనమాట. సో 1926లో తీసుకొచ్చిందనమాట నిజాం ప్రభుత్వం ఈ గస్తీ నిషాన్ 53ను. సో మనకు వాక్, అదేవిధంగా సభ, పత్రికా స్వాతంత్రాలు ఏవైతున్నాయో వాటి హరించడం కోసం ఈ గస్తీ నిషాన్ అయితే తీసుకొచ్చింది. ఈ సమావేశంలో మళ్ళీ బాల్య వివాహాలను నిరోధించాలని, వితంతు వివాహాలను ప్రోత్సహించాలని తీర్మానం కూడా చేయడం జరిగింది జోగిపేట సమావేశంలో. ఎప్పుడు జరిగింది? 1930 మార్చిలో జరిగింది. అధ్యక్షత ఎవరు వహించారు? సురవరం ప్రతాపరెడ్డి. మహిళా సభ అధ్యక్షురాలు ఎవరు? నడింపల్లి సుందరమ్మ. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేవరకొండ సమావేశం. సో దేవరకొండ సమావేశం 1931లో జరిగింది. సో దీనికి బూరుగుల రామకృష్ణారావు గారు అయితే అధ్యక్షత వహించారు 1931 జరిగిన దేవరకొండ సమావేశానికి. ఈ సభలో కూడా గస్తీ నిషాన్ 53ను రద్దు చేయాలనే తీర్మానం అయితే మళ్ళీ చేయడం జరిగింది అనమాట, డిమాండ్ చేయడం జరిగింది. ఈ సభకు అనేక మంది ప్రముఖులు హాజరయ్యారు. వారిలో మనకు గూడవల్లి రామబ్రహ్మం గారు, మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారు, రావి నారాయణ రెడ్డి గారు. సో వీరందరూ కూడా మనకు రావడం జరిగిందనమాట ఈ సమావేశం కోసం. సో ఇక్కడ రావి నారాయణ రెడ్డి గారు ఒక ప్రత్యేకత వచ్చారు. స్నేహితులతో కలిసి హైదరాబాద్ నిజాం కాలేజీ ఉందో ఆ నిజాం కాలేజీ నుంచి కాలినడకన దేవరకొండ సభకైతే రావడం జరిగింది. అడగవచ్చు, రెండవ సభ ఏదైతుందో ఈ దేవరకొండ సభ ఏదైతుందో దీనికి నిజాం కాలేజీ నుంచి కాలినడకన వచ్చి ఈ సభకు హాజరైన వ్యక్తి ఎవరంటే రావి నారాయణ రెడ్డి అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రెండవ దానికి అధ్యక్షత వహించింది ఎవరు? దేవరకొండ సమావేశానికి బూరుగుల రామకృష్ణారావు 1931. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఖమ్మం మెట్టు. సో ఖమ్మం మెట్టు వచ్చేసి 1934లో జరిగింది. అధ్యక్షుడు పులిజాల వెంకట రంగారావు గారు. సో ఓకేనా? ఈ సభలో ఏం తీర్మానం చేశారంటే దేవదాసి విధానం రద్దు చేయాలనే తీర్మానం అయితే ఈ సభలో చేశారు ఖమ్మం మెట్టు. ఓకేనా? ఖమ్మం మెట్టు సమావేశం ఎప్పుడు జరిగింది? 1934లో జరిగింది. ఓకేనా? దీనికి అధ్యక్షత వహించింది ఎవరు? పులిజాల వెంకట రంగారావు. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే సిరిసిల్ల 1935లో జరిగింది సిరిసిల్ల సమావేశం, కరీంనగర్ సమావేశం. సో దీనికి అధ్యక్షత వహించింది మాడపాటి హనుమంతరావు గారు. మాడపాటి హనుమంతరావు గారు సిరిసిల్ల సమావేశానికి అధ్యక్షత వహించారు. మహిళా అధ్యక్షురాలుగా మాడపాటి మాణిక్యాంబ అధ్యక్షత వహించడం జరిగింది. ఈ సభ నిర్వహణ కొరకు వేములవాడ భీమకవి పేరు మీదుగా వేములవాడ భీమకవి నగర్ నిర్మించబడింది అనమాట. ఓకేనా? ఈ సభలో మనకు ఏం డిమాండ్ చేశారంటే స్వపరిపాలన డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలనే తీర్మానం కూడా ఈ దాంట్లోనే మోస్ట్ ఇంపార్టెంట్, మనకు తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలనే తీర్మానం అయితే ఇక్కడ ఆమోదించడం జరిగింది. ఏ సభలో? సిరిసిల్ల సభలో. ఓకేనా? అయితే ఈ తీర్మానంని రావి నారాయణ రెడ్డి గారు అయితే వ్యతిరేకించడం జరిగింది.
నెక్స్ట్ షాద్ నగర్ సమావేశం వచ్చేసి 1936లో జరిగిందనమాట. సో దీంట్లో ముఖ్యంగా రైతుల సమస్యకు సంబంధించిన చర్చ అయితే జరిగింది. దీనికి అధ్యక్షత కేవీ రంగారెడ్డి గారు. షాద్నగర్లో జరిగిన 1936 సమావేశానికి, ఆంధ్ర మహాసభ సమావేశానికి కేవీ రంగారెడ్డి గారు అందరు తెలిసిందే. సో అతనైతే అధ్యక్షత వహించడం జరిగింది. నెక్స్ట్ 1937లో నిజామాబాద్ సమావేశం జరిగింది. దీనికి మందముల నరసింగరావు, సో మనకు రయ్యత్ పత్రిక సంపాదకుడు ఎవరైతే ఉన్నారో మందముల నరసింగరావు గారు అయితే నిజామాబాద్ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఏ సంవత్సరంలో జరిగిందంటే 1937 అని గుర్తుపెట్టుకోండి. ఇది చూసుకున్నట్లయితే మనకు జిల్లా ప్రధాన కేంద్రంలో జరిగిన మొదటి సభ అనమాట. ఓకేనా, అడగవచ్చు. జిల్లా ప్రధాన కేంద్రంలో జరిగిన మొదటి ఆంధ్ర సభ మహాసభ ఏదంటే నిజామాబాద్ సభ 1937 అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా. అదేవిధంగా మనకు పౌర హక్కులు డిమాండ్ చేయబడ్డాయి. తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలని నియమాన్ని ఎత్తివేయాలని రావి నారాయణ రెడ్డి పట్టుబడడం జరిగింది అనమాట. ఓకేనా, దీన్ని తీసేయాలని చెప్పడం జరిగింది. ఓకేనా, మనకు అంతకుముందు ఏదైతే ఇది ఉందో దీంట్లో సిరిసిల్ల దాంట్లో, ఓకేనా, సిరిసిల్ల దాంట్లో ఈ తీర్మానం అయితే చేశారు. మళ్ళీ నిజామాబాద్ దాంట్లో వ్యతిరేకించారు. ఓకేనా, రావి నారాయణ రెడ్డి ఫస్ట్ నుంచి వ్యతిరేకిస్తున్నారు. మల్కాపురం సమావేశం 1940లో జరిగింది. అధ్యక్షత వహించింది రామచంద్రరావు. మల్కాపురం రామచంద్రరావు, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సో మనకి ఏవైతే ఈ అయ్యంగార్ కమిటీ ఉందో సో దీనిలో చర్చించారన్నమాట. మనకు రాజకీయ సంస్కరణల కోసం నిజాం ప్రభుత్వం అయితే ఒక కమిటీ వేస్తుంది, అరవముదం అయ్యంగార్ కమిటీ 1937-38 బిట్వీన్ ఆ టైంలో. సో దాని యొక్క నివేదికను అయితే ఈ సభలో చర్చిస్తారన్నమాట. ఓకేనా, ఈ నివేదిక ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా తిరస్కరించారు ఈ సభలో, మల్కాపురం సభలో 1940లో జరిగింది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే చిలుకూరు సభ 1941లో జరిగింది. చిలుకూరు సభ ఇది, దీనికి రావి నారాయణ రెడ్డి గారు అయితే అధ్యక్షత వహించారు. ఆంధ్ర మహాసభ యొక్క సభ్యత్వ రుసుము 1 రూపాయి నుంచి 4 అణాలకైతే తగ్గించారనమాట. ఓకేనా, రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించిన సభ ఇది చిలుకూరు సభ 1941. ఓకేనా, తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలనే నియమం ఎత్తివేయబడింది ఎప్పుడు 1941లో. అదేవిధంగా మనకు సిరిసిల్ల సమావేశంలో అయితే దీన్ని తీసుకొచ్చారు. తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలన్న సభ ఉపయోగించాలనే దాన్ని నియమం తీసుకొచ్చింది సిరిసిల్ల సభలో. కాగా చిలుకూరు సభలో ఈ భాషను మాత్రమే ఉపయోగించాలనే నియమాన్ని అయితే తీసివేశారు. రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించారు 1941లో. నెక్స్ట్ వరంగల్ జరిగింది 1942లో ధర్మారం. సో దీనికి కోమటేశ్వరరావు గారు అధ్యక్షత వహిస్తే ఈ సభలో అతివాదుల ఆధిపత్యం అయితే అధికమైందనమాట. ఎవరైతే అతివాదులు ఉన్నారో వారి యొక్క ఆధిపత్యం అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు మన కర్తవ్యం అనే గ్రంథాన్ని విమర్శించడం జరిగింది. దీని రచయితలు ఎవరైతే ఉన్నారో బద్దం ఎల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు రాయడం జరిగింది ఈ హైదరాబాద్ మన కర్తవ్యం అనే గ్రంథాన్ని. సో దీన్ని విమర్శించారన్నమాట ఈ సభలోనే. నెక్స్ట్ అదేవిధంగా మనం చూసినట్లయితే హైదరాబాద్ సమావేశం, ఆంధ్ర మహాసమావేశం 1943లో జరిగింది. అధ్యక్షుడు కేవీ రంగారెడ్డి. మొదటిసారిగా అధ్యక్ష పదవికి ఎన్నికలు జరిగిన సమావేశం ఇదే. మొదటిసారిగా ఆంధ్ర మహాసభకు ఎన్నికలు జరిగిన సమావేశం ఏదంటే హైదరాబాద్ 1943 సమావేశం. ఓకేనా. అదేవిధంగా ఆంధ్ర సారస్వత పరిషత్ ఏర్పాటు గురించి ఈ సభలోనే చర్చించారు. నెక్స్ట్ భువనగిరి నల్గొండ సభ అనమాట 1944 మోస్ట్ ఇంపార్టెంట్. అధ్యక్షుడు రావి నారాయణ రెడ్డి గారు. సో ఇది 11వ సభ అయిన భువనగిరి అనేది అత్యంత ముఖ్యమైనది. చూసారా, సభ్యత రుసుము 4 అణాల నుంచి మళ్ళీ 1 అణకు తగ్గించారు. సో 1 రూపీ నుంచి 4 అణాలకు, మళ్ళీ 4 అణాల నుంచి 1 అణకైతే తగ్గించడం జరిగింది. సో ఈ సభలోనే అధికారికంగా ఆంధ్ర మహాసభ మితవాదులు అతివాదులుగా చీలిపోయింది. మోస్ట్ ఇంపార్టెంట్, మనకు ఏదైతే మనకు భారత జాతీయ కాంగ్రెస్ ఉందో అక్కడ కూడా అతివాదులు మితివాదులు విడిపోవడం జరుగుతుంది, మళ్ళీ కలుస్తారు. ఓకేనా. సో ఈ విధంగా మనకి ఇక్కడ మన ఆంధ్ర మహాసభలో కూడా అతివాదులు మితవాదులు ఉంటారు. వారు భువనగిరి సభలో విడిపోయారు 1944లో. సో ఇక్కడ నుండి వేరు వేరు సభలు నిర్వహించుకోవడానికి వారు నిర్ణయించారన్నమాట. ఈ సభ తర్వాత ఆంధ్ర మహాసభ యొక్క శాఖలు తెలంగాణలో వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేయబడ్డాయి. ఈ శాఖలనే సంఘములను పిలుస్తారు. ఓకేనా. మనకి ఆంధ్ర మహాసభ శాఖలు అంటే ఏవైతే బ్రాంచెస్ ఉన్నాయో వాటిని ఏర్పాటు చేశారు వివిధ గ్రామాల్లో, వీటిని సంఘములను పిలుస్తారన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే మడికొండ. సో ఇది 1945లో జరిగింది, మితవాదుల సభ అంటారు దీన్ని. సో మందముల నరసింహారావు అయితే మనకు అధ్యక్షత వహించారు. సభ్యత రుసుము 1 అణ నుంచి మళ్ళీ రూపాయికి పెంచారు. సో ఖమ్మం సభ 1945లోనే ఖమ్మం జరిగింది. మడికొండలో అతివాదులు మితవాదులు జరిగితే ఖమ్మంలో అతివాదులు జరిగింది. ఇక్కడ రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్న సభ అనమాట. వెట్టి చాకిరీ రద్దు చేయాలని తీర్మానం ఈ సభలోనే, ఖమ్మం సభలోనే. ఓకేనా. నెక్స్ట్ కంది 1946లో జరిగింది. ఓకేనా, మితవాదుల సభ. కరీంనగర్లో జరిగింది 1946లో, ఇది అతివాదుల సభ. ఓకేనా. సో ఈ విధంగా మనకు సభలు అయితే జరగడం జరిగింది అనమాట. దీని తర్వాత ఆంధ్ర మహాసభలోని మితవాదులు హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్లో చేరిపోగా అతివాదులు కమ్యూనిస్ట్ పార్టీలో చేరిపోవడం జరిగింది. 1946లో జరిగిన ఈ రెండు సభలు కూడా ఆంధ్ర మహాసభ యొక్క చివరి సభలుగా పరిగణించబడ జరుగుతుందన్నమాట. 46లో జరిగినాయి కదా వేరువేరుగా. ఆ తర్వాత ఎవరైతే ఈ మితవాదులు ఉన్నారో వారు వచ్చేసి స్టేట్ కాంగ్రెస్లో, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్లో, అతివాదులు వచ్చేసి కమ్యూనిస్ట్ పార్టీలో చేరిపోయారన్నమాట. సో ఈ విధంగా మనకు ఆంధ్ర మహాసభలు అయితే జరగడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ అనేది మనకు యాప్లో ఉంటుంది. యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎవరు ఏ సమావేశానికి అధ్యక్షత వహించారు, సో ఎన్నోది, సో దాంట్లో జరిగిన ముఖ్యమైన తీర్మానాలు అనేవి అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది గ్రూప్ 3 ఎగ్జామ్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.